ఇందులో ఫుల్ ఇయర్కి కావాల్సిన స్కూల్ ఫీజు ఉంది.
వద్దు రాజు, ఈ విషయం మీ నాన్నకి తెలుసుందంటే.
అనీషా, నీకోసం ఏదైనా చేస్తానని తెలుసు కదా. డబ్బు మనకి పెద్ద మ్యాటరే కాదు.
కాదురా, ఫీజు కట్టడానికి డబ్బులు ఎక్కడవని మా మావయ్య అడుగుతాడు.
ఏదో ఒకటి చెప్పు. ఫ్రెండ్స్ ఇచ్చారు లేదా కాంపిటీషన్లో గెలిచానని చెప్పు.
సరేరా, thanks.
రే రాజు, అక్కడేం చేస్తున్నావురా?
హా?
వర్షం వచ్చేలా ఉంది, పద.
సరే నువ్వు వెళ్ళి, మనం రేపు మీట్ అవుదాం.
పాపంరా, అమ్మా నాన్న ఎవరూ లేరు. ఏదో హెల్ప్ చేయాలనిపించింది.
ఈ గేమ్కి యాభై వేలు.
మావయ్య,
రా బుజ్జి, త్వరగా వచ్చేసా. వెళ్ళు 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 వెళ్ళు, కాఫీ పెట్టించాను, వెళ్ళి తాగు. ఏంటి ముక్కలు చూసారా?
అది జాక్పాట్ కొట్టాడు పీటర్.
ఏ కొంచెం తగ్గమ్మా, దీనికేమంటావు? కొట్టానా? ఇదిగో పీటరు, దీంతో రెండున్నర లక్షలు బాకీ. ఇంకో రెండు రోజుల్లో ఈ డబ్బు నన్ను వెతుక్కుంటూ రాలేదనుకో చీరేస్తాను. రారా పదాం.
పీటర్, ఏంటయ్యా ఇలా చేస్తున్నావు? చేతిలో పది పైసలు లేవు, వాళ్ళ నాటకం పిలుస్తున్నావు. డబ్బులు ఇవ్వకపోతే నడ్డి రోడ్డు మీద పొడి చేసి వెళ్ళిపోతారు. కొన్నూరు మనకి ఏం జరిగిందో మర్చిపోయావా?
అది కాదురా వినోదు, పోయిన ఏడాదంతా నేనే కదా గెలిచాను.
అవును,
ఈ మూడు నెలలుగానే చెయ్యి ఆడటం లేదురా వినోదు. ఒకే ఒక్క ఆటకు పిలువురా, వదిలినంత పట్టేస్తా వినోదు.
ఏం పెట్టి ఆడతావు నువ్వు? నీ పరిస్థితి వాళ్ళకి బాగా తెలుసయ్యా. డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు అస్సలు రారు.
వినోదు, ఒకే ఒక్క ఆటకు పిలువురా. రేపు నాలుగో తారీఖు, ఫోర్ నాకు లక్కీ నంబర్. పోయిందంతా పట్టేస్తా వినోదు.
పీటరు, చిన్న చిన్న ఆటలాడితే నువ్వు బయట పడలేవయ్యా. పెద్ద ఆట ఆడావనుకో, పోయిందంతా నువ్వు పట్టేయొచ్చు. ఇలా చూడు, వాళ్ళిద్దరికీ మన పాప మీద ఓ కన్ను.
వాళ్ళని చెప్తా
రేపే క్లబ్లో ఆట సెట్ చేసి పెడతాను. నువ్వు గెలుస్తావని నమ్మకం ఉంది కదా నీకు, ఇంకేంటి? ఊరికే పాప పేరు చెప్పి వాళ్ళని ఆటకు పిలవడానికి ఓ ఐడియా ఇచ్చాను.
చంటిదిరా అది.
సరే కానీ నీ ఇష్టం, నేను వెళ్తున్నా.
ఇలాంటి వాళ్ళని ఇంట్లోకి ఎందుకు రానిస్తాం మావయ్య?
కాదు బుజ్జి.
వాడి ఇష్టానికి ఏదేదో వాగాడు, మీరు అది విని ఏం మాట్లాడరేంటి? మీకు ఆ పేకాట మీద ఎందుకంత పిచ్చి అర్థం కావట్లేదు.
ఏయ్ బుజ్జి, ఇలా రా. రమ్మంటుంటే రా రా, ఇలా కూర్చో. ఈ మాత్రం దానికి ఎవరైనా ఏడుస్తారా? ఇదంతా ఎవరి కోసం? నా బంగారం నీ కోసం. బుజ్జి, పదేళ్ల నుంచి నిన్ను మావయ్య బాగానే చూసుకుంటున్నాను కదా. నీకు స్కూల్ ఫీజు కట్టి, కొత్త యూనిఫామ్ కొనిచ్చి, నువ్వు అడిగే హెయిర్ డ్రైయర్, పోతే కొత్త బ్యాగ్, షూ, పర్ఫ్యూమ్ కూడా కొనిచ్చాను కదా.
కానీ ఓ రెండు మూడు నెలల నుంచి కలిసి రావట్లేదురా బంగారం.
మీరు ఒక నెల నాకు కావాల్సినవన్నీ కొని నన్ను బాగా చూసుకుంటున్నారు. కానీ మరో నెల స్కూల్ ఫీజు కట్టడానికి కూడా కష్టంగా ఉందంటున్నారు. వద్దు మావయ్య, ఈ పేకట్టం తలుచుకుంటేనే నాకు భయం వేస్తోంది.
ఏంటమ్మా బంగారం, నువ్వు మిగతా వాళ్ళలా మాట్లాడుతున్నావు? అదొక గేమ్, it's mathematics. ఆ లెక్క తెలిసిన వాడే చివర్లో గెలుస్తాడు. లెక్క తెలియని వాడే జూదం అది ఇది అంటూ ఏదేదో వాగుతా. ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా చూడు, ఈ గేమ్ ఈ గేమ్ ఆడాం కదా, ఈ గేమ్లో ఈ జాక్ లేవర్ గనక వాడికి పడలేదనుకో, మొత్తం అంతా నాకే వచ్చి ఉంటుంది. నిన్ను మహారాణిలా చూసుకుని ఉండేవాడిని. రేపు నేనే గెలుస్తాను బంగారం, గెలుస్తాను. ఈ పీటరే గెలుస్తాడు.
ఇప్పుడు ఇంట్లోనే కూర్చుని ఆడుతున్నారు.
నువ్వు క్లాస్కెళ్ళు, నేను చూసుకుంటాను.
నాకు ఇంటికి వెళ్ళడానికి భయం వేస్తోంది రాజు. రా మావయ్య, ఇల్లు ఫుల్గా క్లీన్ చేసి శుభ్రం చేసా. ఏమైంది మావయ్య?
మామయ్యకి టైం బ్యాడ్గా ఉందిరా బంగారం. యాభై రెండు ముక్కల్లో ఏ ముక్క రాకూడదు, మళ్ళీ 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 అదే వచ్చింది. ఈ ఒక్కసారికి మామయ్యని కాపాడు. నిన్ను చూడడానికి
అయ్యయ్యో, ఏంటి పీటరు ఇలా ఫీల్ అవుతున్నావు? తనేమైనా చిన్నపిల్ల? వెళ్ళవయ్యా, వెళ్ళు వెళ్ళు వెళ్ళు. రేయ్ తలపేసే.
అలాగే బావా.
అన్నయ్య ప్లీజ్ అన్నయ్య, వద్దన్నయ్య, అన్నయ్య ఏం చేయొద్దన్నయ్య,
భయపడకమ్మా. అరే ఏడవకు. రేయ్ ఎవరో వెళ్ళి చూడు.
ఎవర్రా నువ్వు?
అనీషా ఎక్కడ? తన్ని తీసుకుపోవడానికి వచ్చాను.
ఏంది తీసుకుపోవడానికి వచ్చావా? ముందు నువ్వెవరో చెప్పరా.
ప్లీజ్ అన్నయ్య వదిలేయండి, ఏం చేయొద్దు.
తప్పుకోరా.
రేయ్ ఎవర్రా వీడు?
చెయ్యవేరా, దమ్ముంటే నా ముందు చెయ్యవేరా.
ఏంటి పెద్ద మొనగాడు, బుల్లి రౌడీ.
చెయ్యవేరా, వేరా చెయ్యి. నువ్వు చెయ్యవేరా, వేరా చెయ్యి. భయమేస్తుంది కదా. డబ్బిచ్చి తీసుకెళ్ళడానికే వచ్చాను, కానీ నీ మావయ్య ఇంతకు తెగించాడు. నువ్వే చెప్పు, లేపేమంటావా?
ఏయ్ ఆగరా,
చెప్పనీషా, లేపైనా?
నేను నీకోసం ఎంత చేశానమ్మా, నేనే కదమ్మా నీకంతా. చెప్పు బంగారం.
అనీషా, కన్విన్స్ అవ్వకు. పోరంబోకు నిన్ను పెట్టి ఆట ఆడాడు, ఆలోచించకు.
ఏయ్ వద్దు
లేపైనా, లేపైనా.
బంగారం.
చెప్పాను కదా, తనేలా నన్ను చంపమంటుంది. తనకి అమ్మ నాన్న అంతా నేనే నేనే ఎత్తుకుని పెంచాను. ఏదో మనకి ఈ నెల చెయ్యి ఆడలేదు, అందుకే నా బంగారాన్ని పెట్టి ఆడాను. నెక్స్ట్ టైం నేను గెలిస్తే నేనేగా చూసుకోవాలి నా బంగారాన్ని. నువ్వు చూసుకుంటావా? చెప్పు బంగారం, చెప్పు బంగారం వాడికి. బంగారం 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 వద్దు బంగారం, మామయ్యని బంగారం.
దీన్ని నొక్కితే చాలా.
చాలు, కానీ కొంచెం టైట్గా పట్టుకో.
ఏం చేస్తున్నావురా? వద్దు వద్దు.
ఆ తర్వాత బాంబే వెళ్ళాం, అక్కడి నుంచి క్యాల్కటా, ఆ తర్వాత దుబాయ్. ఎంతో సంపాదించాం. నువ్వు న్యూస్లో విన్న దోపిడీలు, మర్మహత్యలు, వీటన్నిటి వెనక మేము కూడా ఉండొచ్చు. కానీ వాటన్నిటినీ కొంతకాలం దూరంగా ఉంచి సంతోషంగా ఉన్నాం. ఏ రాజీ, స్టాప్ it. కూర్చో. ఒక పెద్ద అసైన్మెంట్ వచ్చింది, చాలా పెద్దది.
అనీషా, మనం ఆల్రెడీ దీని గురించి మాట్లాడుకున్నాం. ఏ రోజైతే నీ కడుపులో బిడ్డ పెరుగుతుందని తెలిసిందో ఆ రోజే అన్నిటినీ ఆపేశాను.
లుక్ రాజీవ్, ఇంతవరకు నాకు ఒక మంచి లైఫ్ ఇవ్వాలని ఆశపడి నువ్వెంతో చేశావు. Let this be the last time. ఎందుకని ఆ మాయా కోసం ఇది చేయకూడదు?
ఆకాష్ కోసం చేస్తాను.
ఈ సింగపూర్ మిషనే రాజీవ్ చేసిన లాస్ట్ అసైన్మెంట్. కానీ ఇదే వాడి ఫస్ట్ ఫెయిలియర్ కూడా. దీనంతటికి కారణం నువ్వే అని తెలిసాక ఆల్రెడీ నిన్ను చంపేంత కోపంతో ఉన్నాడు. ఇందులో నువ్వు నా మీద కత్తి పెట్టి మరీ బెదిరించావు.
అనుష, నేను నిన్నేమి చేయను. కానీ ఇందులో ఒక ముఖ్యమైన విషయం ఉంది. రాజీవ్ నీ కోసం ఏమైనా చేస్తాడు.
అనీషా ఎక్కడ్రా? ఎక్కడ్రా అనీషా? రే సూర్య, అనీషాను వదిలే, దీనికి నువ్వు చాలా బాధపడతావు.
బయటికి రా.
నా రాణికే గురి పెడుతున్నావా?
ఇప్పుడు ఏం చేయబోతున్నా?
సూర్య, నువ్వెంత ట్రై చేసినా నా రాణిని టచ్ చేయలేవు.
ముందు పింకీని పంపించరా.
ఇప్పుడు అనీషాను పంపించరా.
పింకీ భయపడకు.
నేను తన్నేం చేయను, కానీ నిన్ను తేలిగా వదలను. మీరిద్దరూ త్వరలో పుట్టబోయే బిడ్డ మీద ఇంత ప్రేమ చూపిస్తున్నారే. చచ్చిపోయిన మా పదకొండు మందికి ఓ అమ్ముంది, ఓ నాన్నున్నాడు, పిల్లలున్నారు. ఇంతవరకు తనే నీ పెళ్ళామని నాకు తప్ప ఇంకెవరికీ తెలీదు. కానీ తన ల్యాప్టాప్లో నువ్వు చేసిన అన్ని మిషన్ డీటెయిల్స్ దొరికాయి. నువ్వు ఎక్కడికి వెళ్ళినా తను నీతో వచ్చిందనడానికి ఆధారం తన పేరున ఆరు ఫేక్ పాస్పోర్ట్స్ అన్నీ మాకు దొరికాయి. ఈ ఎవిడెన్స్ని ఇంటర్పోల్కి ఇస్తే నెక్స్ట్ మినిట్ వాలిపోతారు. నీకు కోపం ఎక్కువ వస్తుంది రాజీవ్. ఆ కోపమే నిన్ను మూర్ఖుడుగా మారుస్తుంది. You're an emotionally unstable person. నేను నీతో జీవితాంతం ఇలా గొడవ పడుతూ ఉండలేను. నీ పెళ్ళాన్ని కాపాడుకోవడానికి నీకు ఒక ఛాన్స్ ఇస్తాను. నువ్వు అది చేస్తే తను సేఫ్గా ఊరికి వెళ్ళిపోవచ్చు.
నేను వింటున్నాను, చెప్పరా.
నువ్వేం చేస్తావంటే, తెలుగు వాళ్ళు పదకొండు మంది చనిపోవడానికి నువ్వే కారణమని పోలీసులకి సరెండర్ అయిపో. నువ్వు బుక్ చేసిన అదే టికెట్లో అనీషాని సేఫ్గా ఊరికి పంపిస్తాను. కాదని నువ్వు నీ తెలివిని ఉపయోగించావనుకో, మొత్తం డీటెయిల్స్ని ఇంటర్పోల్కి చేస్తాను.
అనీషాని సేఫ్గా ఇక్కడి నుంచి పంపించడం నీ బాధ్యత.
I promise.
వెళ్ళడానికి ముందు నా పెళ్ళంతో ఒక నిమిషం నేను మాట్లాడొచ్చా?
నాకు ఇది నచ్చలేదు రాజీవ్. నా గురించి ఆలోచించకు. నేను చచ్చినా పర్వాలేదు, వాణ్ణి వదలకు.
మనం ఇప్పుడు తొందరపడకూడదు అనీషా. నేను ఇందులోంచి బయటికి రావడానికి వెయ్యి దారులున్నాయి, కానీ నువ్వు మన బిడ్డ ఇక్కడి నుంచి సురక్షితంగా వెళ్ళటమే ముఖ్యం. నువ్వు వాడితో ధైర్యంగా వెళ్ళు. అమాయ కోసం నువ్వు ఇది చెయ్యాలి.
ఆకాష్ కోసం చేస్తాను.